అన్నపూర్ణాదేవి శివునికెందుకు భిక్షం వేస్తుంది? దక్షయజ్ఞమయ్యాక సతీదేవి పార్వతిగా జన్మిస్తుంది. పెద్దయ్యాక శివుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది. మహాశివుడు హిమాలయాల్లో ఘోర తపస్సు చేస్తుంటాడు. ఈ విషయం తెలుసుకుని పార్వతి హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్న శివుణ్ణి ఆరాధిస్తుంది. శివుడు చలించకపోవటంతో మన్మధుడు శివునిపై బాణాన్ని వేస్తాడు. దానితో శివుడు ఉగ్రుడవుతాడు. మూడో కన్నుతో మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. ఆపై మరో ప్రదేశానికి తపస్సుకై వెళతాడు. పార్వతికి ఏం చెయ్యాలో పాలుపోదు. నారదుడు పార్వతితో చెబుతాడు, తల్లి, మహాశివుడు భిక్షాటనతో సంచారం చేస్తున్నాడు. కాన నీవు పవిత్ర కాశీక్షేత్రం చేరి ప్రతి భక్తునికి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా పిలిపించుకో. సరైన సమయంలో మహాశివుడు నీ కాడికొస్తాడు, భిక్ష అర్థిస్తాడు అని చెప్పాడు. నారదుడు చెప్పినట్లు పార్వతీదేవి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా భక్తులతో ఆరాధింపబడుతున్న సమయంలో మహాశివుడు భిక్షకై అన్నపూర్ణ ముందుకు వచ్చాడు. పార్వతీ భర్తను గుర్తుపట్టి చెయ్యి పట్టుకుంది. దానితో మహాశివునికి సర్వము అవగతమై పార్వతీదేవే అన్నపూర్ణ అని తెలుసుకుని పార్వతిని స్వీకరించాడు. అప్పట్నుంచి పార్వతీదేవి కాశీక్షేత్రంలో అన్నపూర్ణగా వెలసింది. కాశీ విశ్వేశ్వరుడిగా మహాశివుడు వెలసాడు.